అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువుదీరక ముందు నారాయణవనంలో కళ్యాణం చేసుకుని ఆ తర్వాత శ్రీనివాస మంగాపురంలో శ్రీ పద్మావతి దేవితో కలిపి కొంతకాలం ఇక్కడ వేచి ఉన్నటువంటి ఈ పురాణ ఇతిహాసాల నేపథ్యంలో ఇవాళ శ్రీనివాస మంగాపురం కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలకు ధ్వజారోహణంతో ఆరంభం పలికారు. ఇరవై తొమ్మిదవ తేదీ నుండి మార్చి ఎనిమిదవ తేదీ వరకు తొమ్మిది రోజుల పాటు బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. జేఈఓ వీరబ్రహ్మం గారు కూడా ఇవాళ ధ్వజారోహణ ఘట్టంలో పాల్గొని ఇవాళ కార్యక్రమంలో అంతా కూడా పాల్గొని ప్రజలకు ఈ యొక్క బ్రహ్మోత్సవ ఘట్టాన్ని దగ్గరుండి అందరూ కూడా వీక్షించారు. ఈ క్రమంలో తిరుమల Tirupati దేవస్థానం వారి శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రధాన అర్చకులు బాలాజీ రంగాచార్యులు గారు ఉన్నారు. వారిని అడిగి బ్రహ్మోత్సవాల విశిష్టత, అలాగే ఈ తొమ్మిది రోజుల పాటు ఏ ఏ కార్యక్రమాలు జరుగుతాయి వారిని అడిగి తమ వివరణ ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. నమస్కారం స్వామి. ఇవాళ తొమ్మిది రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి శ్రీనివాస మంగాపురంలో. ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారిగా ఇక్కడ పేరు ఎందుకు వచ్చింది? ఇక్కడ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారిని పూజించుకుంటే భక్తులు ఏ విధమైనటువంటి వారికి ప్రభావం కలుగుతుంది? బ్రహ్మోత్సవాల విశిష్టత వీరిపైన వివరించవలసిందిగా ప్రార్థన.
స్వామివారికి సంవత్సరోత్సవంగా జరిగేటటువంటిది బ్రహ్మోత్సవం. స్వామివారికి నిత్యోత్సవము, వారోత్సవము, పక్షోత్సవము, మాసోత్సవము, అయనోత్సవము, సంవత్సరోత్సవం అని వివిధ రకాలుగా ఉన్నటువంటి ఉత్సవాలలో సంవత్సరానికి ఒక్క మారు జరిగేటటువంటి ఉత్సవంగా ఈ బ్రహ్మోత్సవాన్ని పరిగణలోకి తీసుకుని తిరుమల Tirupati దేవస్థానం వాళ్ళు ఎంతో శ్రద్ధతో, భక్తిగా, వైభవంగా చేస్తూ చేయడం జరుగుతూ ఉంటుంది. దాంట్లో భాగంగానే కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి అనూచారంగా స్వామివారికి మాఘమాసంలో ఈ బ్రహ్మోత్సవం ప్రారంభమై తొమ్మిది రోజుల పాటు ఆగమ శాస్త్రరీత్యా సార్వకామికంగా పర్యాయ భాషలో పిలువబడేటటువంటి సార్వకామిక నవాన్నిక బ్రహ్మోత్సవం అని తొమ్మిది రోజుల పాటు ఈ బ్రహ్మోత్సవాన్ని చేయడం జరుగుతుంది. బ్రహ్మేణ పురా కృతం ఉత్సవం బ్రహ్మోత్సవం, బ్రహ్మ ద్వారా రూపొందింపబడి బ్రహ్మ ఆధ్వర్యంలో జరుగుతూ లోపలున్నటువంటి స్వామి సంతుష్టుడయ్యే విధంగా జరిగేటటువంటి పరిణామ క్రమ క్రమం కూడినటువంటిదే బ్రహ్మోత్సవం. ఈ బ్రహ్మోత్సవంలో స్వామివారికి సంబంధించినటువంటి వివిధ వివిధ ఉత్సవాలని దీంట్లో రూపొందించడం జరిగింది. ఆ బ్రహ్మోత్సవం అంకురార్పణతో ప్రారంభమైన ధ్వజారోహణంతో కూడుకొని ధ్వజ అవరోహణంతో ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమం తొమ్మిది రోజుల పాటు చేయడం జరుగుతూ వస్తుంది. బ్రహ్మోత్సవంలో ముఖ్యమైనటువంటి ఘట్టాలు ధ్వజారోహణము, రెండు గరుడ సేవ, మూడు రథోత్సవము, నాలుగు చక్రస్నానము, వసంతోత్సవము మరియు ధ్వజ అవరోహణంగా ఈ బ్రహ్మోత్సవంలో ఈ ఐదు ఉత్సవాలని చాలా ప్రధానమైనటువంటి వాటిగాను, వీటిలో మనం పాలు పంచుకోవడం వలన, స్వామిని దర్శనం చేసుకోవడం వలన మన అప్రాకృతంగా ఉన్నటువంటి పాప పంకిలం తొలగి మనం ఇందాక ఎలా అయితే చెప్పుకున్నామో సార్వకామికము అని, మన లోపల ఉన్నటువంటి కామ్యతను తీర్చడానికి ఇది ఒక మార్గంగా ఈ బ్రహ్మోత్సవాన్ని స్వామి సంతుష్టుడయ్యే విధంగా రూపొందించడం జరిగింది. ఈ బ్రహ్మోత్సవంలో భక్తులందరూ పాలు పంచుకొని వాహన సేవల్లో స్వామివారు వివిధ వివిధ లోకాల్లో ఎటువంటి ఆసనంలో స్వామివారు ఉంటారో అటువంటి అటువంటి ఆసన స్థితిని వాహన సేవపై స్వామివారు ఉంటూ మాడవీధుల్లో మనందరికీ దర్శనం ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో భక్తులు పాలు పంచుకొని శ్రీవారి అనుగ్రహానికి పాత్రులు కాగలరు. ఇరవై తొమ్మిదవ తేదీతో ప్రారంభమైనటువంటి ఈ ధ్వజారోహణంతో ప్రారంభ బ్రహ్మోత్సవం నాలుగు గరుడ సేవగాను, ఏడు రథోత్సవంగాను, ఎనిమిదవ తేదీన చక్రస్నాన ధ్వజ అవరోహణంతో ఈ బ్రహ్మోత్సవాలు ముగియడం జరుగుతుంది.
తిరుమలలో ఏ విధంగా అయితే ఆర్జిత సేవలు స్వామివారికి జరుగుతూ ఉంటాయో శ్రీనివాస మంగాపురంలో కూడా అటువంటి ఆర్జిత సేవలు ఇక్కడ కూడా జరుగుతూ ఉంటాయని చెప్పి తెలుస్తోంది. ఈ బ్రహ్మోత్సవాల క్రమంలో ఆర్జిత సేవలు అలాగే కొనసాగిస్తారా, ఏమన్నా రద్దు చేస్తున్నారా?
స్వామివారికి సంవత్సర ఉత్సవకృతంగా జరిగేటప్పుడు ఎప్పుడైనా సరే ఆ ఉత్సవం జరిగేటటువంటి సమయంలో ఆర్జిత సేవలన్నింటినీ నిలుపుదల చేయడము, తద్వారా చేయవలసినటువంటి అనుక్తంగా ఉండేటటువంటి ఉత్సవాన్ని స్వామివారికి లోపల ఏకాంతంగా కైంకర్యం జరప జరపటం పురాతనంగా అనూచారంగా దేవస్థానంలో ఉన్నటువంటి విషయం. ఈ స్వామివారికి ఒక ఉత్సవం జరిగేటప్పుడు మరొక ఉత్సవం అనేటటువంటిది జరపడం ఉండదు కాబట్టి ఎప్పుడైనా సరే ఉత్కృష్టైన త్రాయతే తదుత్సవ, ఉన్నతమైనటువంటి మనకు కావలసినటువంటి స్థితిని కల్పించేదే ఉత్సవం. అటువంటి మరొక ఉత్సవం జరిగేటప్పుడు స్వామికి లోపల జరిగే సేవని స్వామి దేవస్థానం వాళ్ళు ఏకాంతంగా అనుక్తంగా దాని బదులు చేయవలసినటువంటి దాన్ని కైంకర్యంలో జరుపుతూ ఇక్కడ ఈ ఉత్సవాన్ని కొనసాగించడం జరుగుతుంది. వాస్తవంగానే స్వామివారికి ఎప్పుడూ బ్రహ్మోత్సవం జరిపేటప్పుడు ఆర్జిత సేవలని రద్దు చేసి ఈ ఉత్సవాన్నే ఎంతో ప్రాధాన్యతతో శ్రద్ధతో ఉత్కృష్టంగా చాలా ఉన్నతంగా చేయడం జరుగుతుంది.
ధన్యవాదాలు స్వామీజీ. మరోవైపు చూస్తే శ్రీతిరుమతి Tirupati దేవస్థానానికి సంబంధించి ఆగమ సలహాదారు మోహన రంగాచార్యులు గారు కూడా ఉన్నారు. వారిని కూడా పలకరించేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం స్వామి. ప్రత్యేకించి ఇక్కడ శ్రీనివాస మంగాపురంలో కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా ఇక్కడ ఉన్నటువంటి స్వామివారు పిలువబడుతూ ఉన్నారు. ఇక్కడ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటే వివాహం కాని వారికి వివాహం అవుతుందా? ఏ విధమైనటువంటి అభిప్రాయం ఉంది? ప్రజల్లో విశ్వాసం ఉంది? దానికి ఏ విధంగా బలం చేకూరుస్తుంది?
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళమని మనకి మంగళాశాసనం చెప్తోంది. కళ్యాణాద్భుతగా కళ్యాణము అంటే శుభమని. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారు మరి అమ్మవారితో కూడి ఇక్కడ ఉన్నారని, అందువల్ల వివాహం కానటువంటి కన్యకామణులు ఎవరైనా ఆలస్యమైతే తద్దోషం ఏదైనా ఉన్నట్టయితే శ్రీవారి యొక్క కళ్యాణోత్సవంలో పాల్గొని స్వామివారి కళ్యాణ కంకణాన్ని గనక ధరించినట్టయితే చక్కగా ఆ దోషం పోయి ఆ వివాహాది శుభకార్యాదులన్నీ కూడా జరుగుతాయని వైఖానస భగవత్ శాస్త్రంలో భగవత్ దేవతాః ఈప్సితార్థ ఫలసిత్యర్థం అని. ఈప్సితములంటే కోరికలు. మనం ఏ ఏ కోరికతో అయితే వస్తామో ఆ కోరికలన్నింటినీ కూడా తీర్చేటువంటి వాడే కాబట్టి ఆయన్ని శ్రీ వెంకటేశ్వరుడు అన్నాం. అలాంటి శ్రీ వెంకటేశ్వరుడు ఈ కలియుగ ప్రత్యక్ష దైవం. అందులో అందరికీ కూడా అమ్మవారితో కూడి ఇక్కడ ఉన్నారు కాబట్టి విశేషమైనటువంటి శుభాలన్నింటినీ కూడా అందరికీ అందిస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఈ కళ్యాణోత్సవాలు లేట్ అయినటువంటి యువతీ యువకులందరికీ కూడా శ్రీవారి అనుగ్రహంతో త్వరితగతిన వివాహాది శుభకార్యాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయండి.
నారాయణవనంలో శ్రీనివాసుడు పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకున్న అనంతరం ఇక్కడి శ్రీనివాస మంగాపురంకి వచ్చి పురాణ ఇతిహాసాల ప్రకారం చెప్తున్నారు అని అంటారు చాలామంది. వెంటనే నవ దంపతులు కొండకు కానీ పుణ్యక్షేత్రాలకు కానీ వెళ్ళకూడదు, అందువల్లే శ్రీనివాస మంగాపురంలో కొంతకాలం పాటు ఉన్నారు అనేసి. ఈ విశ్వాసం నిజమేనా? ఎంతకాలం ఉన్నారు స్వామివారు ఇక్కడ అమ్మవారితో కలిసి?
ఆగమశాస్త్రం ప్రకారం ఎప్పుడైనా సరే వివాహమైతే మనందరం కూడా చూస్తుంటాం, సంవత్సర కాలం పెళ్లి కొడుకు అత్తవారింటికి రావటం, వెళ్ళటం, పోవటం అంటే వాళ్ళకి సత్సంతానం కలగాలి, ఆ వంశాభివృద్ధి కలగాలి. అలాగే వారు యుద్ధాలకి, యాత్రలకి వాటన్నిటికీ వెళితే ఇవంతా కూడా కూడదు. అందువల్ల పెద్దవాళ్ళందరూ కూడా వివాహమైనటువంటి వాళ్ళు కొంతకాలం అన్యోన్యమైనటువంటి జీవితాన్ని గడిపి తద్వారా వంశాభివృద్ధి జరపాలనేటువంటిది ఆ పెద్దల యొక్క ఉద్దేశంతోనే పరమాత్మ ఈ రకమైనటువంటి లీలని మనకు అందించారు. సర్వాంతర్యామైనటువంటి పరమాత్మ ఆయన ఇక్కడ ఉండి కొండ అంతటా ఉన్నాడు పరమాత్మ. కాకపోతే మనకి నారాయణవనంలో ఆయన వివాహం జరిగినట్టుగా పద్మావతి అమ్మవారితో, మరి తిరిగి ఈ యొక్క శ్రీనివాస మంగాపురంలో కొండ ఎక్కటానికి అంటే కొండ సాలగ్రామ కొండ అని ఇక్కడ, అక్కడ సమస్త దేవతలు కూడా ఆ ఆవాసం ఉంటారు. అందుకే కలియుగ వైకుంఠమని పేరు. అందువల్ల ఆ దాన్ని కూడా ఆయన మనందరికీ తెలియచేయాలని ఒక ఆరు మాసాలు ఇక్కడ ఉండి ఇక్కడి నుంచి వెళ్ళారు అని మనకి పురాణ ఇతిహాసాల వల్ల తెలుస్తూ ఉంది.
ధన్యవాదాలు స్వామి. చూసారుగా, ఇవాళ శ్రీనివాస మంగాపురంలో బ్రహ్మోత్సవాల ధ్వజారోహణం సందర్భంగా ఆగమ సలహాదారులు మోహన రంగాచార్యులు, అలాగే ఆలయ ప్రధాన అర్చకులు మొట్టమొదట మాట్లాడారు బాలాజీ రంగాచార్యులు గారు. వారు బ్రహ్మోత్సవాల వైశిష్ట్యం, అలాగే కళ్యాణంకారి వారు ఎవరైతే ఉన్నారో వారు ఇక్కడ శ్రీనివాస మంగాపురంలోని కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని లేదా కళ్యాణ ఉత్సవంలో పాల్గొని ఆ కంకణాలు ధరించడం ద్వారా వివాహాలు ఆలస్యమైనటువంటి వారికి వివాహాలు త్వరగా అవుతాయని చెప్పి ఈ స్థల మహత్యం అని చెప్పి కూడా చెప్తున్నారు. అలాగే జైవ వీరబ్రహ్మం గారు కూడా ఇప్పుడు మీడియాతో మాట్లాడుతున్నారు. వీరబ్రహ్మం గారు ఏ విధంగా మాట్లాడుతున్నారో ఒకసారి పరిశీలించేటటువంటి ప్రయత్నం చేద్దాం.
మంగాపురంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ఈరోజు ధ్వజారోహణంతో విజయవంతంగా ప్రారంభం కావడం జరిగింది.
ప్రతిరోజు వాహన సేవలు ఉదయము సాయంత్రం ఉంటాయి. సో వాహన సేవలు ఈవినింగ్ వచ్చేసి ఏడు నుంచి తొమ్మిది వరకు, ఉదయం వచ్చేసి ఎనిమిది గంటలకు నుంచి పది గంటల వరకు ఉంటాయి. ఇందులో ముఖ్యమైన రోజుల్లో ముఖ్యంగా నాలుగో తేదీన గరుడ వాహనం సేవ ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ ఏడో తేదీన వచ్చేసి రథోత్సవం ఉంటుంది. ఎనిమిదిన చక్రస్నానం ఉంటుంది. సో టీటీడీ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లను చాలా చక్కగా చేయడం జరిగింది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల ఏర్పాటు చేయడం జరిగింది. సో మొత్తం అందరూ భక్తులందరూ కూడా ఈ వాహన సేవల్లో పాల్గొని కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పొందాలనేసి టీటీడీ తిరుమల Tirupati దేవస్థానం అందరినీ కోరుకుంటుంది. ఓం నమో వెంకటేశాయ.
తిరుమల Tirupati దేవస్థానం శ్రీనివాస మంగాపురం ఆలయ ప్రధాన అర్చకులు బాలాజీ రంగాచార్యులు గారు, అలాగే ఆగమ సలహాదారు మోహన రంగాచార్యులు, అలాగే జేఈఓ వీరబ్రహ్మం గారు బ్రహ్మోత్సవాల వైశిష్ట్యం గురించి, దాని యొక్క విధి విధానాల గురించి తొమ్మిది రోజుల పాటు ఫిబ్రవరి ఇరవై తొమ్మిది నుంచి మార్చి ఎనిమిదవ తేదీ దాకా తొమ్మిది రోజుల పాటు అంగరంగ వైభవంగా అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తిరుమలలో కొలువు తీరక ముందే శ్రీనివాస మంగాపురంలో ఇక్కడ కొంతకాలం శ్రీనివాసుడు పద్మావతిగా వెలిసి ఆ తర్వాత ఆరు నెలల కాలం గడిపిన తర్వాత తిరుమలకు చేరుకున్నారు. అంతటి పుణ్య ప్రదేశం Tirupati కి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఈ శ్రీనివాస మంగాపురం ఉంది. కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా ఇక్కడ ఉన్నటువంటి స్వామివారు పేర్కొనబడుతున్నారు. ఇక్కడ నుంచి శ్రీవారి మెట్టు కూడా చాలా అతి దగ్గరలో ఉంది. శ్రీవారి మెట్టు నుంచి తిరుమలకు వెళ్ళడానికి కూడా ఒక గంట కాలినడక ప్రయాణం ద్వారా తిరుమలకు చేరుకుని శ్రీవారిని దర్శనం చేసుకోవచ్చు. అంతటి పుణ్యక్షేత్రమైన శ్రీనివాస మంగాపురంలో ఇవాళ బ్రహ్మోత్సవాలకు నిన్న సాయంత్రం అంకురార్పణ జరిగింది. ఇవాళ ధ్వజారోహణంతో బ్రహ్మోత్సవాలను ప్రారంభించారు ఆగమ సలహాదారులు అలాగే ప్రధాన అర్చకుల వారి సమక్షంలో జేఈఓ వీరబ్రహ్మం గారు. ఇది వాటి SITI FOCUS. రేపు మరో అంశంపై మళ్ళీ కలుద్దాం.